పేద ప్రజలకు, విద్యార్థులకు వెన్నంటి ఉండి సహాయం అందించడమే లయన్స్ క్లబ్ సభ్యుల ముఖ్య ఉద్దేశమని సిద్దిపేట జిల్లా లయన్స్ క్లబ్ గవర్నర్ సోమ వనజ శివకుమార్ అన్నారు. క్లబ్ సహకారంతో తాము పేద ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు సేవ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. వారి సేవలకు సహకరించిన ఉపాధ్యాయ బృందానికి, లయన్స్ క్లబ్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత బాలుర బాలికల పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్బుక్లు, పరీక్ష ప్యాడ్లు, బాక్సులు, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడారు. గత 3 సంవత్సరాలుగా 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లకు, ప్రజల వైద్య సహకారాలకు కూడా చేయూతనందిస్తున్నామని చెప్పారు. 10 మందితో మొదలుపెట్టిన సంకల్పం సుమారు 300 మందితో లయన్స్ క్లబ్ పేరిట కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. ఎవరికైనా పేద ప్రజలకు కష్టం వస్తే తమ వంతు సహకారాన్ని అందించడానికి ఎల్లప్పుడూ ముందుంటామని వివరించారు.
Association of Lions Club Siddipet జిల్లా డిస్టిక్ 162 జిల్లా గవర్నర్గా ఈరోజు కొండపాక మండల్ ఉన్నత పాఠశాలలో ఉన్న 10వ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులకు నా వంతు సహాయంగా మా బాబు పుట్టినరోజు సందర్భంగా పుస్తక ఎగ్జామ్కి సంబంధించి books plus examination pads, compass బాక్సులు, స్కేల్స్, పెన్లు, పెన్సిల్ ఇవ్వడం జరిగింది. ఈ క్లబ్ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ స్కూల్ని చాలాసార్లు విజిట్ చేయడం జరిగింది. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో నోట్బుక్స్ పంపిణీ కానివ్వండి, ఇంకా గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన స్టీల్ ప్లేట్స్, గ్లాసులు అలా ఇవ్వడం జరిగింది. ఈ కొండపాక మండల స్కూల్లో చిన్నపిల్లలకు కూడా 5th class below వాళ్ళకు కూడా బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అన్ని గవర్నమెంట్ స్కూల్ను ఏదో ఒక రకంగా ముందుకు తీసుకెళ్లాలని ఏదో ఒక మా వంతు సహాయంగా సహాయం చేయడం జరుగుతుంది. డెంటల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. హెల్త్ క్యాంప్లే కానివ్వండి, వివిధ రకాల మోటివేషన్ క్లాసులు అవన్నీ అలయన్స్ క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది.
కొండపాక ఇరు ఉన్నత పాఠశాలలో ప్యాడ్లు మరియు కంపాస్ బాక్సులు, పెన్సిల్స్, స్కేల్స్ ఇవన్నీ కూడా 10వ తరగతి విద్యార్థులు ప్రోత్సహించడంలో భాగంగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ గత 3 సంవత్సరాల నుంచి కూడా అలయన్స్ క్లబ్ ఈ కొండపాక గ్రామంలో ఉన్న విద్యార్థులను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో మరి ఈ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం. ఈ కార్యక్రమాలే కాకుండా ఇతరత్ర సామాజిక కార్యక్రమంలో కూడా పేదరికంలో ఉన్న వారికి సాయం చేస్తున్నందుకు కూడా మరి అభినందించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ ఈ ఇరు పాఠశాలలో ఉన్నటువంటి 52 మంది విద్యార్థులు మరి వీరిచ్చినటువంటి ప్రోత్సాహంతో తప్పకుండా మరి 10వ తరగతి లోపల 10 GPL సాధిస్తామనేటువంటి హామీ కూడా మేము ఇవ్వడం జరిగింది.
అదే సమయంలో మరి ఒకవేళ 10 జీపీఏ కనుక సాధించినట్లయితే మరి ఈ Lions Club governor Vanaja madam గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ వీరేశం గుప్తా 10,000 రూపాయల ఆర్థిక సాయం కూడా తప్పకుండా నేను ప్రోత్సాహ బహుమతిగా ఇస్తానని ప్రకటించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు.